మరికొందరు కనపడితే స్థానంలో కనపడుతుంది. అదే
ముందుకెళ్ళాలి, మీరు ముందుకెళ్ళాలి, లాస్ట్కి వెళ్ళాలి,
చరిత్రలో కనబడుతుంది.
లాస్ట్కి వెళ్ళాలి.
ఆహా! ఆహా!
కింద పడతారు.
కేకలేయాలా, రావాలా జనాల్లో స్పందన.
కొంచెం వెనక్కి పోవాలి, వెనక్కి పోవాలి పూర్తి.
కొద్దిగా నిన్న టైం వేసి కట్ చేయి, నిన్న టైం వేసి అట్లా పెట్టు.
కేకలేయాలా, జనాల్లో స్పందన. సందడి సందడి. ఇవాళ పెట్రోల్ లేకుండా కూడా ఎమ్మిగనూరులో మంట మండేయచ్చు.
కూర్చోకూడదు, లైన్ మీద కూర్చోకూడదు మీరు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని కె రామాంజనేయులు గారి జత 3 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్ మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? 34 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
అబ్బో అయిపోతాయి రాకూడదన్నా.
రావాలా జనాల్లో స్పందన విజయస్సు. సెంట్రల్ అయినా స్టేట్ అయినా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా ఎవరైనా పొగరైనా నేను దిగినంత వరకే హిస్టరీ రిపీట్. నీ అవ్వ తగ్గేదిలా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావు కాదు, వైల్డ్ ఫైర్. ఆహా! జై బాలయ్య.
కూర్చోవాలి,
రే, నీకు బీపీ వస్తే నీ పిఏ వణుకుతాడేమో, నాకు కనుక బీపీ వస్తే ఏపీ వణుకుద్ది. ఆహా!
మంచి కాంపిటీషన్ జరుగుతుంది.
సందడే.
స్టాల్ ఉంది, వేద వాళ్ళది స్టాల్, వాటర్ ప్యాకెట్లు ఎవరైనా పోయి తెచ్చుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. వేద సీడ్స్ వాళ్ళది స్టాల్ ఉంది. మేమే తెచ్చేదా? నువ్వు పోయి చేపలు తీసుకొచ్చి పంచు అందరికి. ఓకే.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? నిమిషం 42 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం 42 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
చిరంజీవి, ఈ రోజు కర్రీ పండుగ ఉందో లేదో, ఈ రోజు ఆదివారం చేశారో లేదో, ఇంత జన సందోహం ఇచ్చేసినటువంటి రైతు సోదరులకు మా కమిటీ నిర్వాహకుల తరఫున కూడా ప్రత్యేక తెలియజేస్తున్నాం.
సిటీ నుంచి వచ్చాడు, సాఫ్ట్ గా ఉన్నాడు, లవర్ బాయ్ లా ఉన్నాడు అనుకుంటున్నావా? క్యారెక్టర్ కొత్తగా ఉందని ట్రై చేశా, లోపల ఒరిజినల్ అలాగే ఉంది. దానిని బయటికి తెచ్చాననుకో. అఖండ ఖండాంతరాల నుంచి దాటి వచ్చిన అఖండ. ఇవాళ లైవ్ లో మన బాలకృష్ణ గారు బోయపాటి గారు కూడా చూస్తున్నారు. అఖండ మళ్ళా గుర్తొచ్చింటారు వారికి. ఆహా!
గట్టిగా చెప్పండి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకుని 1200 అడుగుల దూరాన్ని కె రామాంజనేయులు గారి జత 8 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం 52 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
1 నిమిషం 52 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. గౌరవనీయులు పెద్దలు, ప్రజా నాయకుడు, మన ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ సభ్యులు గౌరవ డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో కొన్ని విని ఎరగని రీతిలో ఈ యొక్క రైతు సంబరాలకు పెద్దగా శ్రీకారం చుట్టడం జరిగింది. ఆహా!
వేద సీడ్ స్టాఫ్ ఎక్కడున్నా ఒక ఇక్కడ మహిళకి వాటర్ ప్యాకెట్లు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. వేద సీడ్స్ వాళ్ళు వాటర్ ప్యాకెట్లు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.
పోలీసు వారికి సహకరించాలి.
ఎమ్మిగనూరు అడ్డా.
ఈ అబ్బా.
ఆహా! మన బి జయనాగేశ్వరరెడ్డి గారి అడ్డా. ఆహా! గట్టిగా కేకలేక మీ చప్పట్లే మాకు లైలా దుప్పట్లు. భక్తునికి భగవంతునికి అనుసంధానం అంబికా దర్బారు భక్తున్నట్లు ఈ ఎడ్ల జతకు మీకు అనుబంధం ఉంటే గట్టిగా క్లాప్స్ చప్పట్లు ఒకసారి చివరికి వెళ్ళిపోతాయి. గట్టిగా క్లాప్స్ చప్పట్లు ఒకసారి దద్దరిల్లాలా. ఎమ్మిగనూరు నడిబొడ్డున నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క రైతు సంబరాలు అటు మన కర్నూలు జిల్లా దాకా వినపడాల కొలిగొండ దాటుకొని. చరిత్ర చరిత్ర అని నిలిగావు.
ఎటు చూసినా చరిత్రే.
గేటు దగ్గర మొదలు పెడితే గడప దగ్గరకు వచ్చా, నరికి మురిసిపోతున్నావు. నీ చరిత్ర పట్టుమని 10 నిమిషాలు కూడా పట్టు కాదు. నాకు అదే, నేను ఒక గంట కాన్స్లేట్ గా చేస్తే ఏమీ కూడా మిగలదు. ఆహా! ఎక్సలేటర్ నొక్కాలా, సైలెన్సర్ ఇరిటెక్కి వెనక నిప్పులు నిప్పులు రావాలా, రఫా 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 అని సౌండ్ రావాలా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 3 నిమిషాల 28 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత ఘనంగా ఇంత అద్భుతంగా జరుగుతుందంటే దానికి కారకులైన డాక్టర్ బివి నరసింహారెడ్డి గారికి, మన ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మనందరి తరఫున. అలాగే ఈ కార్యక్రమానికి ఎంతగానో సహకరించిన కమిటీ సభ్యులకు, అలాగే మా తోటి వ్యాపారస్తులకు, సహాయ సహకారాలు అందించిన అబ్కారీ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఆహా! రావాలా జనాల్లో స్పందన, సరే గట్టిగా కేకలు రావాలా, చివరికి వెళ్ళిపోతాయి గట్టిగా కేకలు. అబ్బో, వేట మొదలైంది. ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, అదే ఒక్కరి మీద పడితే దండయాత్ర, అదే కళాకారు దండయాత్ర. అఖండ ఖండాంతరాల నుంచి దాటి వచ్చిన అఖండ. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు.
స్కోర్.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 48 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ తిరిగి ఏడవ రౌండ్లో 58 అడుగుల 4.5 ఇంచు దూరాన్ని లాగితే 1,00,000 రూపాయలు గౌరవనీయులు పెద్దలు మన బివి జయనాగేశ్వరుడు గారు మీ అకౌంట్లకి ట్రాన్స్ఫర్ చేస్తారు 1,00,000. అయితే అది గట్టి సొమ్ము కాదో చెప్పలేం. వెనక మహానుభావులు ఉన్నారు. ఇంకా ధర్మవరం సుబ్బారెడ్డి గారు ఉన్నారు, మార్తల చంద్రబాబు రెడ్డి గారు ఉన్నారు, గోరా దారశీల గురువిరెడ్డి గారు ఉన్నారు. మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. బాబా ఫక్రుద్దీన్ గారు ఉన్నారు.
ఆహా ఆహాహాహా. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. 15 నిమిషాలు పూర్తయినది. సమయం 5 నిమిషాలు ఉన్నది.
ఈరోజు మొదటి బహుమతి ఎంబి రైతు నేస్తం బిచ్చునాయక్.
ఆహా! కేకలేయాలా, రావాలా, జనాల్లో స్పందన విజయ్. ఏరా బిడ్డ, ఎమ్మిగనూరు గడ్డ జయనాగేశ్వర్ రెడ్డి గారి అడ్డ. తొక్కినాడు ఎక్సిలెంట్. ఇప్పుడు 350 బుల్లెట్ మీద వచ్చినట్టుంది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలంట.
వేమారెడ్డి
1,00,000 రూపాయలు మీ అకౌంట్ లో ఉన్నాయి రామాంజనేయులు గారు. అయితే గట్టి సొమ్ము కాదో చెప్పలేం మళ్ళా.
ఎంత ఆనందం, ఎంత ఉత్సాహం, ఎన్ని లక్షల ఖర్చులు పెట్టినా కూడా ఇలా ఆనందం పొందలేం. అలాంటిది ఇలాంటి అవకాశం కల్పించిన డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు మన ఎమ్మెల్యే గారికి అందరి తరపున మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అనా 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 7వ రౌండ్ 16 నిమిష సమయం 3 నిమిషాలు ఉన్నది. 16 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి ముందంజలో కొనసాగుతున్నాయి. అయితే వెనక 2 కోట్ల గింతలున్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు.
ఎంత స్పందన, ఎంత స్పందన, ఎంత ఆనందం. అబ్బా, ఇలాగే ఇలాగే ఉండాలని, ప్రతిరోజు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాం రైతు సోదరులందరికీ.
ఆహా ఆహా, ఆహా, ఏదైనా సరే మూడులు, అది కూడా మూడు మూడు లేనప్పుడు దానికి ఏం చేయలేం మనం. ఆహా,
సమయము 2 నిమిషాలు.
2 నిమిషాలు. ఆహా, ఆహా, అఖండకి కట్టుకు పోగు పెట్టారు. ఒకసారి చూడండి, కట్టుకు పోగు పెట్టుకొని కూడా ప్రదర్శన కరా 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 అనిపిస్తుంది మళ్ళా. ఆహా, అబ్బో, బాలయ్య మజాకా అంట. ఆహా,
ఓకే, నిమిషం ఉన్నది,
అఖండ చూడాలయా, అఖండ గిట్టుకు కట్టుకు పోగేశారేమన్నా.
నిమిషం ఉన్నది. కరా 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 అంటుంది అఖండ.
సందడే సందడి.
సమయము 30 సెకండ్లు ఉన్నది.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 30 సెకండ్లు, 15 సెకండ్లు, 10 సెకండ్లు.
5 సెకండ్లు. సమయం పూర్తయినది.
అబ్బో, ఖండాంతరాల నుంచి పుట్టుకొచ్చినటువంటి అఖండ, లెఫ్ట్ సైడ్ గిట్ట అఖండ.
నెక్స్ట్ జత వీళ్ళది, నెక్స్ట్ జత వీళ్ళది. అర్ధగంట లేట్ అవుతుంది. ఎద్దులు వల్ల ఉండే జత కూడా వీళ్ళదే. ఒక అర్ధగంట లేట్ అవుతుంది. మీరేం బాధపడకండి, కూర్చొని కూర్చొని నీళ్ళలో అయిపోయి కోటలు తీసుకొచ్చుకోపడి. రైతు సోదరు
మూడవ జత అయినటువంటి శ్రీ బొలికొండ రంగనాథ స్వామి ఆశ్రయతో కె రామాంజనేయ గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా అఖండ బోడిగిత్త. సమయం 20 నిమిషాలు పూర్తయ్యేసరికి 8 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 9వ రౌండ్లో 30 అడుగుల 3 ఇంచులు అనగా 2430 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఫ్రెండ్స్, ఇదే అఖండ సినిమాలో
గట్టిగా చప్పట్లు కొట్టాలా? అలా బండ బయట పెట్టేవారు, కారు పెట్టారు దాని మీద ట్రాక్టర్ రావాలి, బండ బయట పెట్టాలా? అంతా బయటికి వెళ్ళిపోండి, మొత్తం అంతా బయటికి వెళ్ళిపోండి.
అవకాశం ఉంటే బయట రావాలా? ఎద్దులు రావాలి ఇప్పుడే. మీరందరూ బయట పోకపోతే ఎద్దులు పెంచాము మేము.
రద్దీ కారణంగా లోపలికి వాటర్ ప్యాకెట్లు చేయలేకపోతున్నారు. పక్కన స్టాల్స్ ఉన్నాయి, వాటర్ తాగాల్సిన వాళ్ళు, మంచినీళ్ళు తాగాల్సిన వాళ్ళు తాగండి.
ఏమ్మా ఫోటోలు దిగాలా? ఫోటోలు దిగాలమ్మా?
అర్ధగంట టైం ఉంటుంది.
రా నాన్న, ఇట్లా ఇట్లా నాన్న, ఇట్లా ఇట్లా. ఏ బాబు ఆపు నాన్న, కొంచెం ఆపు. ఇట్లా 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 నాన్న, ఇట్లా.
నిలబడిపో.
ఏ బాబు కొంచెం ఉండాలా?
అవతల.
ఇది జనం గొర్రె.
అన్నా బయటికి వెళ్ళాలా? మీరు బయటికి వెళ్ళి ఫోటో తీసుకోవాలా? హలో, ఎగ్జిబిషన్ ఏం కాదండి ఇక్కడ.
బయట రావాలా?
బయటికి వెళ్ళాలి రైతు సోదరులందరూ. పోలీసు వారు సాయంత్రం వరకు ఇక్కడ ఉంటారన్నా. ఇంకా అక్కడికి వెళ్ళండి అన్న, బయటికి అల్లరి చేస్తాను, పరుస్తుంది. గమనించుకోవాలి, జాగ్రత్త. రావంజీ గారు ఒకసారి ఇవ్వండి, వల్ల వెళ్ళిపోతారు. ఇంకా మాటంతా చెప్తే ఏమైనా వీళ్ళు
బాబు మీరు
బయట పోవాలా? సార్ పోలీసు వాళ్ళు ఒకసారి పక్కన రావాలి.
సార్, పోలీసు వారు సహకరించాలి సార్.
డాక్టర్ రావాలా తొందరగా అన్న, డాక్టర్ తీసుకురావాలా? వాళ్ళు కారు ఎత్తుకున్నారు తొందరగా.
ఏ బాబు డాక్టర్, డాక్టర్ రావాలి.
అన్న ఇంకా అవకాశం బయటికి వెళ్ళిపోవాలా?